Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. Shri Ram Guruji. Cell 8885522279.
నదులు ఎన్నో ఉన్నా కూడా మొట్టమొదట మనం స్మరించేటటువంటి నది గంగానది. గంగానది శ్రీరామాయణం బాలకాండ ప్రకారం అయితే అది హిమవంతుని యొక్క పెద్ద కూతురు. ఆ నదీ స్వరూపం, దాని అధిష్టాన దేవత. నది మామూలుగా ఏదో నీటి రూపంలో ప్రవహిస్తూ ఉంటుంది, కానీ ప్రతి నదికి కూడా ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ఆ అధిష్టాన దేవత యొక్క రంగు, ఆవిడ పెట్టుకునేటటువంటి నగలు, ఆవిడ కట్టుకునేటటువంటి బట్ట, ఆవిడ ఎలా ఉంటుంది, ఏం చేస్తూ ఉంటుంది, ఎలా అనుగ్రహిస్తుంది, ఇవి దర్శనం చేసినటువంటి మహాపురుషులు చెప్పారు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, గంగానది మీద అష్టకం చదివారనుకోండి, నోట్లో చదువుకోవాలి. ఎప్పుడైనా భయంకరమైన కష్టం వచ్చేసింది అనుకోండి, ఎంత గట్టిగా మీరు చెప్పగలరో అంత గట్టిగా మీరు ఎక్కడున్నారో అక్కడే నిలబడి యమునాష్టకం చెప్తే యమునా నది యొక్క అధిష్టాన దేవత అనుగ్రహిస్తుంది. నేను చెప్పలేదు ఈ మాట, శంకర భగవత్పాదాచార్య స్వామి వారు చెప్పారు. యమునా నదికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ఆవిడ నల్లటి రంగులో ఉంటుంది అని శంకరాచార్యుల వారు వర్ణించారు. ఆవిడ అనుగ్రహిస్తుంది. అలాగే గంగానదికి కూడా అధిష్టాన దేవత ఉంటుంది. ఆమె హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె. గంగా ప్రారంభంలో అసలు భూమి మీద ప్రవహించినటువంటి నది కాదు. దేవగంగా అన్న పేరుతో, ఆకాశగంగా అన్న పేరుతో కేవలం స్వర్గలోకంలోనే ప్రవహిస్తూ ఉండేది. అది దేవతలకి మాత్రమే ఉపయుక్తమయ్యేది. ఒకప్పుడు భగీరథుడు తన పితరులందరినీ కూడా ఉద్ధరించడం కోసమని ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. చేస్తే చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలని అడిగారు. పాతాళలోకంలో ఎక్కడో నా పితరులు 60,000 మంది సగరులు బూడిద కుప్పలై పడిపోయి ఉన్నారు. వాళ్ళకి ఈ భూమి మీద ఉన్నటువంటి నీటి చేత ఉద్ధరణ కలగదు. ఎందుచేత అంటే బ్రాహ్మణుని యొక్క తేజస్సుకి మరణించినటువంటి వాడికి ఈ భూమి మీద ఉన్న నీళ్లతో తర్పణ చేస్తే ఉదకం అందదు, అందకుండా మధ్యలోనే ఆవిరైపోతుంది. అందుకే బ్రాహ్మణ తేజస్సు చేత మరణించారు సగరులు. కపిల మహర్షి యొక్క కోపాగ్నికి దగ్ధమైపోయారు. ఆయన కోపాగ్నికి దగ్ధమయ్యారు కాబట్టి భూమి మీద ఉన్న జలాలతో తర్పణ చేస్తే నీ పితృదేవతలకు అందదు, దాహం తీరదు. ఏ నదీ జలాలతో తర్పణ చెయ్యాలంటే స్వర్గలోకంలో ఉన్న గంగ భూమి మీదకి రావాలి, భూమి మించి పాతాళానికి వెళ్ళాలి, పాతాళంలో ఈ బూడిద కుప్పల మీద ప్రవహించాలి. ప్రవహిస్తే అప్పుడు సగరులు ఉద్ధరణ పొందుతారు. దానికోసం మహానుభావుడు తపస్సు చేశాడు. తపస్సు చేస్తే అప్పుడు ప్రత్యక్షమై బ్రహ్మగారు అన్నాడు, ఆ ఆకాశగంగ పైనుంచి కింద పడితే దాన్ని పట్టుకోగలిగినటువంటి వాడు లేడు. నాకు తెలిసది పట్టుకోగలిగినటువంటి వాడు ఒక్క పరమేశ్వరుడు మాత్రమే. కాబట్టి ఆయనని నేను శాసించలేను పట్టమని, వెళ్ళి ఆయన గురించి తపస్సు చెయ్యి అన్నాడు. మళ్ళీ వెళ్ళి గోకర్ణంలో తపస్సు చేశాడు. పరమశివుడు ప్రత్యక్షమై దయాళువు కనుక నేను పడతాను గంగనన్నాడు అని హిమాలయ పర్వతాల మీద బిందు సరోవరంలో నిలబడి ఆ పైనుంచి పడుతున్నటువంటి గంగని తన జటాజూటంలో ధరించడానికి సిద్ధపడ్డాడు. గంగ అహంకరించింది. ఏమిటో అనుకుంటున్నాడు, నిలబడ్డాడు, ఈడ్చేస్తానంది. సాకథంచిన్మహింగంతుం న శక్నోద్యత్నమాస్థిత నైవ నిర్గమనం లేభే జటామండలమోహిత అంటారు మహర్షి. కొన్ని సంవత్సరములు పడింది జటాజూటంలోంచి చుక్క కింద పడకుండా ఆపేశాడు శివుడు. అంత పెద్ద జటాజూటాన్ని విస్తరించాడు. ఇన్నేళ్లైపోయింది గంగ కింద పట్టలేదు. తన పితరులు ఎలా ఉద్ధరణ పొందుతారు? భగీరథుడు మళ్ళీ ప్రార్థించాడు. అప్పుడు విడిచిపెట్టాడు. ఆ విడిచిపెట్టిన దాంట్లో ఒక పాయ భగీరథుడి వెంట వెళ్లి పాతాళలోకానికి వెళ్లి సగరుల యొక్క ఆ బూడిద కుప్పల మించి వెడితే వాళ్ళందరూ కూడా ఊర్ధ్వలోకాలు పొందారు. మనకేం అదృష్టం కలిగిందంటే వాల్మీకి మహర్షి రామాయణంలో అంటారు, భవాంగపతితంతో ఎం పవిత్రమితి పస్పృశు అంటారు. గంగావతరణం జరుగుతున్నప్పుడు ఎవరూ తల పెట్టలేకపోయారు. ఎందుకంటే అంత వడితో పడింది. అందుకని తల పెడితే పగిలిపోతుంది కాబట్టి ఆ గంగని ఇలా ముట్టుకుని చల్లుకున్నారు. పాపాలన్నీ పోయి స్వర్గలోకాలకు వెళ్ళిపోయారు. పుణ్యం పూర్తయి కింద పడిపోయిన వాళ్ళు మళ్ళీ చల్లుకున్నారు, మళ్ళీ పైకి వెళ్ళిపోయారు. ఇదో పెద్ద చక్రం తిరిగింది ఒక్క గంగావతరణంలోనే. గంగ వెడుతూ ఉంటే గంగ ఒడ్డున సిద్ధులు, సాధ్యులు, ఋషులు, గంధర్వులు, దేవతలు వాళ్ళ వాళ్ళ వాద్య పరికరాలు మోగిస్తూ నృత్యం చేస్తూ పరుగులు తీశారు సంతోషంతో. ఎందుకని అంటే భవాంగపతితంతో ఎం పవిత్రమితి పస్పృశు, పరమశివుడి యొక్క శరీరాన్ని తాకింది. తాకి పడింది కాబట్టి గంగకి పాపాలను దహించగలిగిన శక్తి వచ్చింది. నీటి రూపంలో ఉంటుంది కానీ పాపాన్ని దహించేస్తుంది. అందులో మునక వీగాని పాపాల్ని కాల్చడానికి స్నానయోగ్యమైనటువంటి నదీ ప్రవాహంగా ఈ లోకంలో నిలబడి మనని అనుగ్రహించినటువంటి పరమోత్కృష్టమైన స్వరూపం గంగానది. పైగా గంగ ఎందు ఒక విశేషం ఉంది. శంకరాచార్యుల వారు గంగానది గురించి అష్టకం చేస్తూ ఒక మాట అంటారు. ఆయన అన్నారు, త్వత్తీరే వపుషోవసాన సమయే నారాయణాంఘ్రిద్వయం అన్నారు. ఓ గంగమ్మ, నాదొక్కటే కోరిక, నా శరీరం పడిపోయే ముందు నేను నీ ఒడ్డున నిలబడాలి. నీ ఒడ్డున నిలబడి నీ ప్రవాహం వంక చూడాలి. నీ ప్రవాహం వంక చూస్తూ నా మనసులో నారాయణంఘ్రిద్వయం, కాశీలో నిలబడి విశ్వనాథుణ్ణి కాదు నారాయణుడి పాదాలునే స్మరించాలి. అదేమిటది?
విశ్వనాథుణ్ణి కదా స్మరించాలి. మరి నారాయణాంఘ్రిద్వయం ఏమిటి? త్వత్తీరే వపుషోవసాన సమయే. వపుషో అంటే శరీరం, శరీరం పడిపోయేటటువంటి సమయంలో నేను నారాయణాంఘ్రిద్వయం స్మరించాలి. ఎందుకు అంటే ఆయన అన్నారు, అసలు నేను బతికున్నంత కాలము నేను చచ్చిపోయేటప్పుడు కూడా శివకేశవులని ఇద్దరున్నారన్న భావన నా యందు కలగకుండుగాక. నారాయణాంఘ్రిద్వయాన్ని నేను స్మరించడం విశ్వనాథ పాదద్వయాన్ని స్మరించడమే. అలా చిట్ట చివర మమ ప్రాణ ప్రయాణోత్సవే అన్నారు. ఉత్సవం అంటే సంతోషం, ఉత్ అంటే తలెత్తడం అని సంతోషంతో తలెత్తి చూస్తాం. ఉత్సవం అంటే అది. మమ ప్రాణ ప్రయాణోత్సవే, నా ప్రాణములు ప్రయాణమైపోతుంటే నేను ఉత్సవంగా తలెత్తి నీ వంక చూడాలి ఓ గంగమ్మ. చూసి నారాయణాంఘ్రిద్వయం మనసులో తలుచుకోవాలి. గంగ వంక చూస్తూ వదిలేసినా, గంగని స్మరిస్తూ వదిలేసినా, గంగ నీటి బిందువు నాలుక మీద పడినా, ప్రతిరోజు గంగానది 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 అని మూడు మాటలు అన్నా వాడు చిట్ట చివరికి స్వర్గలోకాన్నే చేరుకుంటాడు. అంతటి పాపదహనం చేస్తుంది. అందుకే మీరు గమనించండి, మనకి తెలియకుండానే గంగానది యొక్క పేరు స్మరింపచేస్తారు. స్నానం చేస్తే సంకల్పంలో రోజు గంగానది పేరు చెప్తాం. పూజ చేసేటప్పుడు కలశ ఆరాధనలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి యోజలేస్మిన్ సన్నిధింకురు గంగ పేరు చెప్తాం. గంగా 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 అని మూడు మాటలంటే చాలు, అనుగ్రహిస్తుంది. ఏ నదికి లేని శక్తి గంగకొక్కదానికే ఎక్కడుందంటే, నైమిత్తిక తిథులయందు సమస్త జలములను గంగ ఆవహిస్తుంది. ఇది మిగిలిన నదులు చెయ్యవు.